హాయ్ అండి, ఈరోజు మనము ఆవిరి వడియాలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయండి ఈ ఆవిరి వడియాలు. ముందుగా దీని తయారీ విధానం చూద్దాము. ముందు రోజు సాయంత్రము నానబెట్టేసుకోవాలి. బాగా నానితే బియ్యం బాగుంటాయన్నమాట. అడ్డుడు బియ్యం అండి. ఇలా అడ్డుడు బియ్యం నానబెట్టేసుకుందాము. ఇలా మామిడి బియ్యానికి 5-6 స్పూన్లు సగ్గుబియ్యం, చిన్న సైజు సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుందండి. ఇలాగ నానబెట్టుకున్న బియ్యము రాత్రి పడుకునే ముందు ఒకసారి వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసి పెట్టేసుకుందాము. ఇలా మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇలా మిక్సీలో మనకు స్పైసీ తగ్గ పచ్చిమిరకాయలు పేస్ట్ మిక్సీ ఆడేసుకొని ఇలా కొద్ది కొద్దిగా బియ్యము, రేషన్ బియ్యం అనమాట అండి. ఇలా బియ్యం వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పెట్టేసుకుందాము. మనము స్పైసీనెస్ చూసుకుని పచ్చిమిరకాయలు కూడా ముందు మెత్తగా మిక్సీ పెట్టేసి బియ్యం కూడా మిక్సీ పెట్టేసుకుందాము. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా అందులో వేసేసుకుందామండి. ఒక 6 స్పూన్లు అయితే సరిపోతాయి. చిన్న సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుంది. ఇలా చూడండి, ఆవిరి వడియాలకి ఇలా ప్లేట్స్ చేయించుకుంటే బాగుంటుంది. లేకపోతే మనకి వాడుకునే డబ్బాల మీద మూతలైనా సరిపోతుందండి. ఇలాగ చిన్న గిన్నెలో తీసుకుంటే మనం ఆవిరి వడియాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. వడియాలు తీసుకోవడానికి ఇలా టూత్ పిక్లు ఉంటే సరిపోతుంది. ఇలాగ ఆవిరి మీద ఉడకాలి కాబట్టి ఇలా వాటర్ గిన్నెలు వేసుకుని పెట్టుకుందాము. ఇలా చిల్లులు జల్లించుకునే జల్లెడైతే బాగుంటుందండి. చూడండి, ఈ లూజ్ కన్సిస్టెన్సీ ఇలా చూసుకోవాలన్నమాట. అవి కలవకుండా పిండి ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఈ ఆవిరి వడియాలు వచ్చేస్తాయన్నమాట. ఇలా ఈ విధంగా లూజ్ కన్సిస్టెన్సీ చూసుకుని కలిపేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకుని గిన్నెలో వాటర్ వేసేసుకుని దానిపైన జల్లెడ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆవిరి కూడా వేసుకునే ప్లేట్కి కొద్దిగా ఫస్ట్ ఆయిల్కి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ప్రతి ఆయిల్కి ఆయిల్ అప్లై చేయనక్కర్లేదు, జస్ట్ తడుపుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే ప్లేట్ ఫుల్ అయిపోతుంది. పలుచగానే ఉంటే బాగుంటుంది, మరి చిక్కగా కాకుండా మరి పలుచ కాకుండా ఇలా 2 టేబుల్ స్పూన్లు ఇలా వేసుకుని రేకంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఫస్ట్ వాయి అయితే కొంచెము ఆ హీట్ ఎక్కే వరకు కొద్దిగా లేట్ అవుతుంది, కానీ తర్వాత పెట్టడం తీయడం పెట్టడం తీయడం చాలా ఈజీగా అయిపోతుందండి ఆవిరి వడియాలు. ఇలా ప్లేట్లన్నింటిలోనూ ఇలా వడియాలు వేసుకుని చూడండి, ఆవిరి వస్తుంది అనగా ఇలాగా జల్లెడ మీద పెట్టేసుకోవాలి. 7 అయితే రేకులు పెట్టేసినాయండి. ఇలా ఈ ప్లేట్లను దీని మీద పెట్టేసుకుందాము. జస్ట్ 1 మినిట్ ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుందండి. కలర్ మారుతుంది అనగా మనకు చూస్తే చూస్తుంటే తెలుస్తుందండి. ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని 1 మినిట్ ఆవిరి పెట్టించుకుంటే సరిపోతుంది. ఇలా ఆవిరి పెట్టిన తర్వాత చూడండి, ఇలా ప్లేట్లు తీసేసుకుందాము. ఇలా ఒక్క నిమిషము ఆగిన తర్వాత ఇవి టూత్ పిక్ పెట్టి వాటిని చుట్టూరు కదుపుకొని తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఆవిరి వడియాలు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. మనం తీసిన వైపు కాకుండా రివర్స్గా బోర్లించుకోవాలన్నమాట. ఇలా తీసిన దాన్ని ఇలా రివర్స్గా వెనక తీసిన వెనక వైపు ఇలా వేయాలన్నమాట అండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో ప్లేట్ నుండి. ఇలా ఎండలో పెట్టేసుకుంటేనే ఒక్క రోజులోనే ఎండలో త్వరగా అయిపోతుంది. పిండి వడియాల కన్నా ఇలా ఆవిరి వడియాలు త్వరగా అయిపోతుంది. అప్పడం అంత సైజు అవుతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలా టూత్ పిక్తో అనుకుని చూడండి చాలా ఈజీగా ఊడిచ్చేస్తుందండి. ఇలా పెట్టేసుకుందాము. వేయడము తీయడము అయిపోతుందండి. ఇలా రెండు జల్లుళ్ళు పెట్టుకుంటే సరిపోతుందంట. ఒక జల్లెడి దింపిన తర్వాత ఒక జల్లెడి ఇలా ఆవిరి మీద ఉడికించేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా ప్లేట్లో వేసుకోవడము, మేము ఖాళీ చేసిన ప్లేట్లో ఇలా పిండి వేసేసుకోవడము, ఇలా పొయ్యి మీద ఆవిరి మీద 1 మినిట్ ఉడికించేసుకోవడము, ఇలా తీసుకుని అది తీసివేయడము. ఒక మినిట్ అయిన తర్వాత ఆ టూత్ పిక్ తీసి ప్లేట్ నుండి ఇలా ఆవిరి వడిని తీసేసుకొని మేము ఇలా ఎండలో పెట్టేసుకున్నాం. పిల్లలందరూ కూడా చాలా హెల్ప్ చేశారండి. చాలా ఈజీగా అయిపోయినాయి మేము ఈ ఆవిరి వడియాలు. కబుర్లు చెప్పుకుంటూ చాలా ఈజీగా చేసేసాము. చూడండి ఇలా కలర్ మారుతుంది. జస్ట్ 1 మినిట్ అంతేనండి. పెట్టడం లేట్ అంతే, చాలా ఈజీగా ఆవిరి మీద ఉడికిపోతుంది అనమాట. ఫస్ట్ టైం ఒకటే లేట్ అవుతుంది కానీ తర్వాత అన్నీ పెట్టడం తీయడం, పెట్టడం వేయడం, పెట్టడం తీయడం అంతేనండి. ఇలా టూత్ పిక్తో అనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. రేషన్ బియ్యం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇలా 2 రేకులు పెట్టుకుంటే కూడా ఈజీగా అయిపోతుంది. ఒక రేకు అయితే కొద్దిగా లేట్ అవుతుందంటే లాస్ట్గా అయిపోయినాయండి. మీకు కుదిరితే ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయండి ఆవిరి వడియాలు, టేస్టీగా ఉంటాయి. ఇలా ఎండలో పెట్టుకుంటే తయారైపోతుందండి. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.